అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. పోలీస్ ప్రతిభకు ప్రతిఫలం, సిఐ గోపిని అభినందించిన జిల్లా ఎస్పీ. వివరాల్లోకి వెళ్ళినట్లయితే C I Gopi Srikalahastripatnam one town police station నందు సిఐగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి అతి కొద్ది కాలంలోనే పలుమార్లు పలు కేసుల ఛేదనలో అత్యంత ప్రతిభ కనబరుస్తూ ప్రజల మన్ననలు పొందడమే కాకుండా జిల్లా ఎస్పీ మన్ననలను కూడా పలుమార్లు పొందుతూ సహచర పోలీసులకు మార్గదర్శకులుగా నిలుస్తున్నారు. శ్రీకాళహస్తి డిఎస్పీ నరసింహమూర్తి ఆధ్వర్యంలో గతంలో కూడా పెద్ద ఎత్తున జిల్లాలో గంజాయి ముఠాను పట్టుకోవడంలోనూ సిఐ గోపి చూపిన ప్రతిభ కానీ, ఆ తర్వాత అత్యంత వైభవంగా జరిగేటటువంటి శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో కూడా భక్తుల బంగారు నగలను చోరీ చేసిన దొంగలను ఆధునిక సాంకేతికతను వాడి అత్యంత వేగంగా చాకచక్యంగా పట్టుకోవడం చేత భక్తుల దగ్గర మరియు ఉన్నతాధికారుల దగ్గర మన్ననలు కూడా పొందారు. అదేవిధంగా ఇప్పుడు చూసినట్లయితే ఎస్పీ విష్ణువర్ధన్ రాజు ఆదేశాల మేరకు ఈ మధ్యకాలంలో ఎక్కువగా శ్రీకాళహస్తి మండలం, తొట్టంబేడు మండలం, బుచ్చినాయుడు కండ్రిగ, నాయుడుపేట, గూడూరు ఈ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇంటికి తాళాలు వేసిన ఇళ్లల్లో టార్గెట్ చేసుకొని దొంగలు బంగారు ఆభరణాలను, ద్విచక్ర వాహనాలను చోరీకి పాల్పడుతున్నందున ఆ దొంగలను పట్టుకోవడానికి ఒక టీములను వేయగా అందులో శ్రీకాళహస్తి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన సిఐ గోపి మరియు వారి టీం నెల్లూరు జిల్లాలోని పెన్నా నది వద్ద నిందితుడు సునీల్ని పట్టుకొని అతని వద్ద నుండి సుమారు ఇరవై ఏడు లక్షల విలువ గల రెండు వందల నలభై ఎనిమిది గ్రాముల బంగారు నగలు మరియు మూడు బైకులను స్వాధీనం చేసుకున్నారు. ఈ నిందితులను త్వరితగిన చాకచక్యంగా పట్టుకున్నందుకు ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఎస్పీ కార్యాలయంలో సిఐ గోపికి మరియు ఎస్ఐ రామాంజనేయులకి రివార్డులు ప్రకటించి ప్రశంసలు కురిపించారు.